అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియోలో గుమ్మడికాయ, తీపి గుమ్మడికాయ హల్వాని ఎలా చేయాలో చూద్దాము. ఈ గుమ్మడికాయలు మాకు ఫిబ్రవరి నెలలో ప పదహారో తారీఖున మా బాబాయ్ గారు, మామయ్య ఊరి నుండి వస్తూ పొట్లకాయలు, చిక్కుడుకాయలు, గుమ్మడికాయలు అలాగే సొరకాయలు తెచ్చారు. అప్పటి నుండి నేను ఆ గుమ్మడికాయని పక్కన పెట్టాను. అంటే ఇప్పుడు జూలై నెల చూడండి, చాలా నెలలైనా కానీ అది ఏమాత్రం పాడవలేదు. అప్పుడు కొంచెం గ్రీనిష్గా ఉంది, ఇప్పుడు కలర్ మంచిగా డార్క్గా అయింది. దాంతో హల్వా చేయడానికి దాంట్లో ఉన్న గింజల్ని తీసేసి పక్కన నేను న్యూ న్యూస్ పేపర్ మీద పెట్టాను ఆరడానికి. అంటే ఈ గుమ్మడికాయ గింజలు కూడా చాలా పోషక విలువలు కలిగినాయి కాబట్టి వీటిని పడేయకుండా మళ్ళీ వీటిని కూడా మనము ఆహారంలో తీసుకోవచ్చు. అయితే ఈ గుమ్మడికాయని కోసిన తర్వాత లోపల ఆ గుజ్జు లాంటి భాగాన్ని, గింజలు బొంగా ఉన్న గుజ్జు లాంటి భాగాన్ని తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి, ఇవి ఒక త్రీ ఫోర్త్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక పావు భాగాన్ని పక్కన కొంచెం పెద్ద ముక్కలుగా చేసి పెట్టుకున్నాను. దాంతో ఏం చేశాను నేను వే వేరే వీడియోలో చేస్తాను. ఇప్పుడు ఈ చిన్న చిన్న ముక్కలు చేసిన వీటితో హల్వా చేసుకోవడము. ఈ హల్వా కోసము నెయ్యి కానీ వెన్న కానీ వాడచ్చు. అంటే నా దగ్గర వెన్న ఉంది కాబట్టి నేను వెన్న తీసుకుంటున్నాను. వెన్న తీసుకుంటే కొంచెం ఎక్కువ వెన్న తీసుకుంటాము, నెయ్యి అయితే ఒక టూ స్పూన్స్ తీసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టి దాంట్లో వెన్న వేస్తున్నాను. వెన్న కొంచెం కరిగిన తర్వాత ఈ ముక్కల్ని వాటిలో వేసేయాలి. అంటే చాలా త్వరగా అయిపోతుంది. ఇవి అన్ని నెలలుగా ఉన్న కాయ అయినా సరే గుమ్మడికాయ లోపల మాత్రం ముక్క చాలా బాగుంటుంది. అందుకే మనకు మార్కెట్లో చూడండి ఎప్పుడూ గుమ్మడికాయలు దొరుకుతూనే ఉంటాయి. అవి కాసే సీజనే కాదు, ఎప్పుడూ ఉంటాయి. ఈ గుమ్మడికాయ స్వీటు మనము చేసుకున్న తర్వాత దాన్ని మామూలు స్వీట్గా తినడంతో పాటు లేకపోతే చపాతీతో కానీ పూరీతో కానీ, నార్త్ వాళ్ళు ఎక్కువ ఇలాంటి హల్వాలని పూరీతో చపాతీతో తింటూ ఉంటారు. అంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ ముక్కల్ని చూడండి, ఇప్పుడు నేను మెల్ కరిగిన వెన్నలో వేసేసి వీటికి ఉడకడానికి మనం నీరు కానీ ఏమీ పోయాల్సిన అవసరం ఉండదు. దానిలో చాలా తేమ ఉంటుంది. ఆ ముక్కల్లో ఉన్న తేమతోనే అవి ఉడికిపోతాయి. దానికి కొంచెం మనం వెన్న చేర్చాం కాబట్టి వీటిని ఒక్కసారి కలిపి మీడియం ఫ్లేమ్ మీద, ఎక్కువ సెగబెట్టకుండా మీడియం పెట్టేసి మూత పెట్టేసామనుకోండి, ఆ ఆవిరికి లోపల చక్కగా మగ్గిపోతాయి. మూత పెట్టేసుకొని కొంచెం తక్కువ ఫ్లేమ్ మీద ఒక ఐదు నిమిషాలు ఉంచామనుకోండి, చక్కగా లోపల ఆ వెన్నతో ఉన్న తేమ, ఆ ముక్కల్లో ఉన్న తేమతో ఆలు బంగాళదుంపల కంటే కూడా చాలా త్వరగా ఉడికిపోతుంది ఇది గుమ్మడికాయ. చూడండి మెత్తగా అయిపోయింది. దాన్ని ఇంకా మనం పేస్ట్ లాగా చేయాల్సిన అవసరం కూడా లేదు. చిన్న చిన్న ముక్కలు మెత్త మెత్తగా అయిపోయాయి. ఇలా వేగిన తర్వాత మనము దీనికి బెల్లం అంటే చక్కెర వేసుకోవచ్చు, బెల్లం వేసుకోవచ్చు. చక్కెర కంటే బెల్లం ఇంకా కొంచెం మంచిది కాబట్టి నేను ఎక్కువ బెల్లమే వాడతాను కాబట్టి నేను బెల్లం వేస్తున్నాను. బెల్లాన్ని నేను ముందుగానే కొంచెం దంచి పొడి చేసుకొని మెత్తగా చేసుకొని పెట్టుకున్నాను కాబట్టి నేను ఆ పొడి చేసుకున్న బెల్లాన్ని వేస్తున్నాను. దీనికి కూడా మనం తీపి కొంచెం గుమ్మడి ఒకలాంటి అంటే బాగా స్వీట్గా ఉండకపోయినా కొంచెం తీయగానే ఉంటుంది. దానికి మనకు కావాల్సినంత బెల్లం వేసుకోవచ్చు. అంటే మనం తీసుకున్న గుమ్మడి ముక్కల కంటే ఒక పావు వంతు స్వీట్ వేసుకున్నా సరిపోతుంది. బెల్లం వేసుకున్న ఆ తీపి మనకు సరిపోతుంది. ఇంకా కొంచెం తీపి ఎక్కువగా తినాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఈ బెల్లం వేసిన తర్వాత కొంచెం ఫ్లేవర్ కోసము రెండు యాలకులు దంచి వేసుకుంటున్నాను. ఈ బెల్లం కరగడం మొదలవుతుంది. ఈ బెల్లం కరగడానికి మనం ఒకసారి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉంచితే అది బాగా కరుగుతుంది. ఈ కరిగిన తర్వాత ఇప్పుడు మూత పెట్టకుండా మూత లేకుండా ఒక నాలుగు నుండి ఐదు నిమిషాలు ఉడికించాము అంటే ఆ బెల్లంలో ఉన్న నీరు శాతం తగ్గిపోయి దగ్గర పడుతుంది. అంతే అండి, ఈ హల్వా రెడీ అయిపోయినట్టే. బెల్లము, కొంచెం నెయ్యి కానీ వెన్న కానీ, గుమ్మడి ముక్కలు, వీటిని దగ్గర కొంచెం దగ్గర పడే వరకు ఉంచేసుకొని దీన్ని చూడండి. ఇప్పుడు ఇలా అయితే మరీ పలచగా లేదు, మరీ గట్టిగా లేదు. ఈ టెక్స్చర్ ఉన్నప్పుడు మనము ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. వీటిని మనం చల్లబరుచుకొని మంచిగా డ్రై ఫ్రూట్స్తో వేసుకొని పైన చల్లుకొని తినేయచ్చు. అలాగే పిల్లలకి చపాతీలో కానీ పూరీలో కానీ పెట్టేసి రోల్ చేసి ఇస్తే పిల్లలు బ్రేక్ఫాస్ట్లో కూడా భలే చక్కగా తింటారు. చూడండి, డ్రై ఫ్రూట్స్ నేను చల్లగా అయిన తర్వాత కొంచెం వేరే డిష్లో తీసుకున్నాను. దీన్ని తీసుకొని పైనుండి నా దగ్గర జీడిపప్పు, బాదాము అవన్నీ స్వీట్స్ కోసము, సేమియా కోసము ఆల్రెడీ నేను నెయ్యిలో ఫ్రై చేసి పెట్టుకున్న ఉన్నాయి కాబట్టి నేను వేస్తున్నాను. లేకపోతే మీరు కొంచెం జీడిపప్పు, బాదాము, కిస్మిస్ అలాంటివి నెయ్యిలో ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు. ఇలా పైన వేసుకున్న తర్వాత చక్కగా స్వీట్ లాగా ఒక్కొక్క బౌల్ తినొచ్చు, లేదా చపాతీ కానీ పూరి కానీ చేసుకుంటే వాటితో పాటు తినొచ్చు. చాలా బాగుంటుంది. అలాగే మనం గుమ్మడిని ఆహారంలో భాగం చేసుకోవడంలో భాగంగా పిల్లలకు నచ్చేటట్టుగా కూడా చేసి ఇలా పెట్టామనుకోండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ గుమ్మడి హల్వా చాలా సులువుగా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసాం కాబట్టి తక్కువ టైంలో మీ అందరికీ ఈ గుమ్మడి హల్వా నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా ప్రయత్నం చేయండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.